సామాజిక న్యాయం అనేది తెలుగుదేశం ఇప్పటి వరకు మోసం చేస్తున్న ఒక ఫార్ములా. బీసీలకి మేమే ఎక్కువ చేస్తున్నాం, లేకపోతే బీసీలు మా పార్టీకి ఓన్ చేసుకున్నారని చెప్పుకునే chandrababu naidu ఎంతసేపటికి ఒక ఇస్త్రీ పెట్ట, లేకపోతే ఒక కత్తెర, లేకపోతే ఒక పలుగు ఇచ్చేసేసి ఆదరణ పథకం అని చెప్పి బీసీల ఓట్లు గుంపు గుత్తుగా ట్రాన్స్ఫర్ చేయించుకుంది ఇన్ని రోజులు కూడా. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాలన్నర నుంచి బీసీలకు ఇస్తున్న తోడ్పాటు కానివ్వండి, బీసీలకి శాసనమండలిలో కానివ్వండి, శాసనసభ్యులుగా కానివ్వండి ఇచ్చిన అవకాశాలు, లేదా కార్పొరేషన్లో ఇచ్చిన అవకాశాలు, లేదా పార్లమెంటు సభ్యులుగా ఇచ్చిన అవకాశాలు, లేదా కొత్తగా లోక్సభకి ఇస్తున్న అవకాశాలని chandrababu naidu ఏ విధంగా మ్యాచ్ చేయలేరు. ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం చేసే ఆరోపణ ఏమంటే బీసీ కార్పొరేషన్లు పెట్టారు కానీ లోన్లు ఇవ్వట్లేదు అంటున్నారు. ఇక్కడే మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. బీసీ సామాజిక వర్గం వాళ్ళు కానీ ఎస్సీ సామాజిక వర్గానికి కానీ జరిగేది ఏమంటే ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ లోన్లు అని చెప్పిస్తే ఒక్కడికి 15 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఒక ఇన్నోవానో ఒక హార్వెస్టరో కొనమంటారు. కానీ దాని మీద పెత్తనం మళ్ళీ సామాజిక వర్గం అయిన తెలుగుదేశంకి ఆ ఊర్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉంటాడో అతని కంట్రోల్లోనే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే ఈ 15 లక్షల రూపాయల సబ్సిడీని 10 మందికి పంచుతున్నారు, లేదా 20 మందికి పంచుతున్నారు. దానివలన అత్యధిక లబ్ధిదారులు ఉంటున్నారు, దానివలన వాళ్ళు ముందుకెళ్తున్నారు. అలాగే ఏవైతే లోన్ల కింద ఇస్తున్నామో, ఎంఎస్ఎంఈ లోన్లు, micro small medium enterprises loans కింద ఇస్తున్నాము, వీటిల్లో ఖచ్చితంగా బీసీలకి 35%, ఎస్సీలకి 50% సబ్సిడీ వస్తుంది. అప్ టు 1 crore rupees వరకు కూడా ప్రాజెక్ట్ వాల్యూ, అంటే దాదాపు 50 లక్షల వరకు కూడా సబ్సిడీ వస్తుంది. దీనికి పూర్తి ఆధారాలు, పూర్తి వివరాలు మీకు కావాలంటే మీరు ఏపీఐఐసి వెబ్సైట్లో చూసుకోవచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. ఇది లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరో తెలుస్తుంది. అలాగే బీసీ ఒక్కరు కేవలం మాకు కట్టుబడి ఉంటారు అని చెప్తున్న chandrababu naidu మత్స్యకార సామాజిక వర్గానికి ఇప్పటికి 2 సీట్లే కేటాయించారు. దాదాపు 25 లక్షలు ఉన్నటువంటి మత్స్య సామాజిక వర్గం వారికి 2 సీట్లు, అలాగే కేవలం 2.5 లక్షలు 3 లక్షలు ఉన్న క్షత్రియులకి 4 సీట్లు, బ్రాహ్మణులకి ఒక్క సీటు కూడా కేటాయించలేదు. 2014లో కేటాయించలేదు, 2019లో కేటాయించలేదు, 2024లో కూడా కేటాయించలేదు. సో ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని మనం చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం అనేది సామాజికంగా ఎలాంటి న్యాయం చేయలేకపోతుంది. అలాగే మైనారిటీ, ముస్లిం మైనారిటీలకు కూడా ఒకే ఒక్క స్థానం కేటాయించారు ఈ 99 స్థానాల్లో, ఇప్పటి వరకు ప్రకటించిన 99 స్థానాల్లో. చూడాలి రాబోయే రోజుల్లో ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు అనేది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.